ఆదిలాబాద్ జిల్లా ఐటీడీఏ పీఓ కార్యాలయం ఎదుట ఉద్రిక్తత నెలకొంది. సమ్మెలో పాల్గొన్నారన్న కోపంతో ఆసిఫాబాద్ జిల్లాకు చెందిన 220 మంది దినసరి ఉద్యోగులను విధుల నుంచి తొలగించారు ఐటీడీఏ పీఓ. దినసరి ఉద్యోగులను విధుల నుంచి తొలగించిన ఐటీడీఏ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వర్షంలో తడుస్తూ ఐటీడీఏ పీఓ కార్యాలయం గేటు ముందు ధర్నా నిర్వహించారు. తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, వారి సమస్యలు పరిష్కారం చేయాలని దినసరి ఉద్యోగులు డిమాండ్ చేశారు.
34 రోజులుగా గిరిజన కార్మికులందరూ సమ్మె చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం గిరిజన సంక్షేమ శాఖ అధికారులు తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. దీన్ని నిరసిస్తూ 3 రోజుల పాటు మొన్న, నిన్న, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఐటీడీఏ దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తా ఉన్నాం. మేము ఆందోళన చేస్తా ఉంటే మా సమస్యలు పరిష్కరించకపోగా, పిలిచి చర్చలు జరపకపోగా, ఇవాళ ఆసిఫాబాద్ పరిధిలో, ఉట్నూరు ఐటీడీఏ పరిధిలో 220 మందిని డైలీ వేజ్ వర్కర్లని నిర్దాక్షిణ్యంగా తొలగిస్తూ ఐటీడీఏ పీఓ గారు ఆదేశాలు జారీ చేశారు. ఇవాళ పీఓ గారు మొత్తం తప్పుడు సమాచారం, ఒక గిరిజనుల మీద తప్పుడు ప్రచారం చేస్తుంది, మాకు సమాచారం ఇవ్వలేదు, సమ్మె చేస్తున్నారని చెప్పి చెప్తా ఉంది. ఇది తప్పు. ఈ నెల 10వ తేదీన స్వయంగా పీఓ గారిని కలిసి మేము సమ్మెలోకి వెళ్తున్నామని చెప్పాం. 33 రోజులుగా సమ్మె జరుగుతూ ఉంటే ఐటీడీఏ పీఓగా ఉండి ఏం చేస్తున్నారు? సమ్మె జరిగే విషయం తెలియదా? ఎందుకు చర్చలు జరపలేదు? కనీసం మాట్లాడలేదు, చర్చలు జరపలేదు. ఏకపక్షంగా ఇవాళ గిరిజనులు మొత్తం రోడ్డు మీకు నెట్టింది. అంతేకాదు, 72 గంటలుగా ఆందోళన చేస్తా ఉన్నాం. మొన్న పోలీసులతోటి మహిళా కార్మికులు కొట్టించింది. ఇవాళ లైట్లు తీసేయించి నైట్ పూట ఇబ్బంది పెట్టింది. కనీసం గిరిజనులు నైట్ పడుకోవడానికి.